ఇది ఫిష్ రూమ్, అది వెజిటేబుల్ రూమ్, ఇదేమో మీట్ రూమ్. దీంట్లో ఫ్రోజన్ వెజిటేబుల్స్ కూడా ఉన్నాయి. ఐస్ క్రీమ్స్ చూస్తున్నా కదా, చాలా రకాల ఐస్ క్రీమ్స్ ఉన్నాయి. సో గైస్ చూస్తున్నా కదా, ఇప్పుడైతే నేను ప్రొవిజన్ స్టోర్ దగ్గరికి వెళ్ళి వెళ్తున్నాను. ఇది లేడర్ అన్నమాట వెళ్ళడానికి. సో ఇది ఇదే అనమాట ఆ ప్రొవిజన్ చాంబర్ అనేసి ఉంది కదా, అక్కడ మీకు కనిపిస్తుంది అనుకుంటా, చూడండి ఇదే. సో దీంట్లో ఏంటంటే ఫిష్ రూమ్, వెజిటేబుల్ రూమ్, అలానే మీట్ రూమ్ ఉంటుంది. సో అలానే ఇక్కడ చూస్తున్నారు కదా ఎగ్జాస్ట్ ఫ్యాన్ అన్నమాట. అలానే ఇక్కడ ఏది ఎంత టెంపరేచర్లో ఉండ ఉంచాలనేసి ఇది లాబీ, లాబీ మీకు కూడా చూపిస్తా, లాబీ ముందు ఉంటుంది. సో అలానే ఇక్కడ చూస్తే వెజిటేబుల్ రూమ్ ఏమో మూడు డిగ్రీలు టెంపరేచర్ సెల్సియస్ అనమాట. సో అలానే ఫిష్ రూమ్ మైనస్ ఎయిటీన్లో ఉంచారు. మీట్ రూమ్ వచ్చేసి minus nine nineteen point five. So first వచ్చేసి మనం డ్రై ప్రొవిజన్ స్టోర్ ఉంటుంది కదా, అక్కడికి వెళ్దాం. సో చూసినా కదా ప్రొవిజన్ స్టోర్ అనమాట డ్రైది. సో దీంట్లో ఏమేమి చూడండి, చూస్తున్నా కదా ఇవన్నీ నేను సో మంత్లీ లేకుంటే ఫిఫ్టీన్ డేస్కి అలా ఆర్డర్ అయితే చేస్తారన్నమాట. కంపెనీ అయితే ప్రొవిజన్ అయితే పంపిస్తుంది, దాంట్లో ఇవి కూడా ఉంటాయి అన్నమాట. సో చూసినా కదా ఇవన్నీ కాఫీ మేట్లు అన్నమాట, కాఫీ పౌడర్స్ ఇవన్నీ చూసినా కదా, ఇవన్నీ కాఫీ పౌడర్, అలానే కాఫీ మేట్ క్రీమ్ అనుకుంటే ఇది క్రీమ్, అలానే కెచప్స్, కొన్ని రూహ్ అఫ్జా, రూహ్ అఫ్జా మీకు తెలిసిందే. సో అలానే ఇంకా కొన్ని జ్యూసెస్ అనమాట. దీంట్లో కూడా కొన్ని ఫ్లేవర్స్ ఉన్నాయి, ఆరెంజ్ అట ఇది, అలానే ఇది వచ్చేసి లెమన్. సో ఇవన్నీ సాసెస్ చూస్తున్నా కదా, టబాస్కో. ఇంకా దీంట్లోనే పిక్కల్స్, మన ప్రియా పిక్కల్స్ ఇవన్నీ ఉంటాయి ఇక్కడ చూస్తున్నా కదా. ఇదిగోండి ప్రియా పిక్కల్స్, ఆవకాయ సూపర్గా ఉంటుంది. అలానే ఇంకా చాలా వెరైటీ, ఇంకా కొన్ని కొన్ని బ్రాండ్స్, డిఫరెంట్ బ్రాండ్స్ కూడా ఉన్నాయి. సో ఇది మీకు తెలుసు కదా, హింగ్, ఎల్జీ హింగువ అంటారు కదా మన మన దగ్గర హింగువ అనమాట ఇది. అలానే ఇవేవో ఉన్నాయి, సో మీకు తెలిస్తే చెప్పండి. ఇంకా అలానే క్యారమల్ కస్టర్డ్. సో ఇవన్నీ చూసినాక బేకరీ, ఇంకా అలానే ఇంకా సాసెస్, ఇంకా డ్రై ఫ్రూట్స్ దీంట్లో ఉండవు అనుకుంటా డ్రై ఫ్రూట్స్. ఇక్కడ చూస్తే మనకి బ్రేక్ఫాస్ట్ సంబంధించినవి ముస్లి ఉన్నాయి. ఇంకా బిస్కెట్స్, బిస్కెట్స్ ఇంకా పైన కూడా పెట్టారన్నమాట. సో ఇక్కడ చూసిన ఇదేంటో మరి, ఇదేదో జెల్లీ అనమాట, జెల్లీ చేస్తారు కదా అది. ఇంకా అలానే ట్యాంగ్, మన ఇప్పుడు ఇప్పుడు ఏంటంటే బాగా ఎండలు ఉన్నాయి కదా బయట, సో అలాంటప్పుడు ఈ ట్యాంక్స్ యూజ్ అవుతాయి.
అలానే ఇంకా సోయా సాస్ చాలా ఉన్నాయి, చాలా ఉన్నాయి చూడండి. ఇక్కడ మష్రూమ్స్ కూడా ఉన్నాయి టిన్లో. సో కొన్ని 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 షిప్స్లలో ఏంటంటే మష్రూమ్స్ అనేవి ఫ్రెష్ మష్రూమ్స్ కూడా వస్తూ ఉంటాయి. సో అలానే ఇక్కడ చూసినా కదా ఇవన్నీ మసాలా ఇవన్నీ. సో బార్బన్ బిస్కెట్స్ ఇంకా చాలా రకాలు ఉన్నాయి. ఇక్కడ చూస్తే శనగలు, కుమ్చలు అంటారు కదా అవి. అలానే హల్దీరామ్ ప్రొడక్ట్స్ అన్నమాట. ఇదేంటంటే మనకి బిర్యానీ అయినప్పుడు మనం కచాంబర్ చేసుకుంటాం కదా, సో అలానే దాంట్లోనే వేస్తాడు అన్నమాట వీడు, భలే ఉంటుంది తింటే. అలానే సాల్ట్ ఇలా వస్తుంది ఇలాంటి ప్యాకెట్స్లో చాలా ఉన్నాయి చూడండి. ఇది ఏదో రసాలం అంట, ఇది కూడా ఫ్రూట్స్, ఇది కాక్టైల్ అట ఇది. సో అలానే చిన్న చిన్న ఇవేంటో మరి సేమియా పుల్లలు అనుకుంటా చిన్నవి. అలానే అప్పడాలు చూడండి, చూసినట్టు అప్పడాలతో సహా అన్నీ వస్తాయి అన్నమాట ఇక్కడికి. ఇది బెసన్, ఇంకా అలానే ఇది కూడా సాల్ట్ అన్నమాట, టేబుల్ సాల్ట్ ఇది. సో అలానే ఇంకా ఇదేంటో మ్యాంగో పల్ప్ అట అది. సో అది డ్రై స్టోర్లో ఏమేమి ఉన్నాయనేసి మీకు ఆల్మోస్ట్ చూపించాను అనుకుంటున్నా, ఎందుకంటే ఈ వీడియో అలానే చూపిస్తామని చాలా పెద్దది అయిపోతుంది వీడియో అనేది. ఇంకా చెప్పాను కదా వెజిటేబుల్ రూమ్, ఫిష్ రూమ్, ఇంకా మీట్ రూమ్ ఉన్నాయి. సో అది ఇక్కడ చూస్తే ఇంకా టర్మరిక్ పేస్ట్, ఇక్కడ ఇవన్నీ మసాలా చూసినా కదా, మసాలాలు ఇవన్నీ బిర్యానీ మసాలా అన్నీ కూడాను. అలానే ఇక్కడ చూస్తే న్యూటెల్లా మన బ్రెడ్ మీదకి. ఇక్కడ చూసినా కదా ఇది బ్రేక్ఫాస్ట్ సంబంధించిన కార్న్ ఫ్లాక్స్, ఇంకా చాలా ఉంటాయి, మనకి నచ్చిన తినొచ్చు అనమాట. అలానే ఇది పంచదార, పంచదార కాదు ఇది, ఇదేంటో కోకోనట్ పౌడర్ అనుకుంటా, కోకోనట్ పౌడర్ ఇది భలే ఉంది. ఇది పావు బాజీ మసాలా సూపర్ కదా, చికెన్ టిక్కా మసాలా అట. సో అది గైస్ డ్రై స్టోర్, ఇది దీన్ని డ్రై స్టోర్ అంటారు. సో ఇప్పుడు మనం వెళ్దాం ఫస్ట్ వెజిటేబుల్ రూమ్ అనమాట. వెజిటేబుల్ రూమ్ ఎలా ఉంటుంది మీకు చూపిస్తాను. చూస్తున్నా కదా ఫ్రోజన్ చాంబర్, ఇది బాగా కోల్డ్గా ఉంటుంది లోపల. ఇదే దీన్ని ఏమంటారో మీకు చెప్పాను కదా, లాబీ అంటారు. సో లాబీ టెంపరేచర్ వచ్చేసి ఫైవ్ సెల్సియస్ అనమాట. వెళ్దాం ఇప్పుడు లాబీలోకి. సో ఫస్ట్ మీకు ఇక్కడ చూసినా కదా మొత్తం ఎలా ఉందో, ఇది ఫిష్ రూమ్, అది వెజిటేబుల్ రూమ్, ఇదేమో మీట్ రూమ్. సో ఫస్ట్ మనం వెజిటేబుల్ రూమ్కి వెళ్దాం. వెజిటేబుల్ రూమ్ ఎలా ఉందని మీకు చూపిస్తాను ఇప్పుడు. ఇక్కడ థర్మామీటర్ కూడా ఉంది చూడండి, three point three point four ఎంత ఉంది సెల్సియస్ లాబీది. సో ఇప్పుడు నిజం చెప్పాలంటే మొత్తం ఖాళీ అయిపోయింది. ఎందుకంటే ఆల్మోస్ట్ మేము అమెరికా దగ్గరలో ఉన్నాం అనమాట. ఇప్పుడు యాక్చువల్లీ అమెరికాలో అమెరికా దగ్గరలో ఉన్నాం. మొత్తం ప్రొవిజన్ అయితే ఆల్మోస్ట్ అయిపోయి వస్తుంది, అమెరికాలో వస్తుంది. కానీ నా అమెరికాలో నా సైన్ అప్ కూడా ఉందన్నమాట. నేను దిగిపోతాను, ఇంటికి వెళ్ళిపోతాను. సో అందువల్ల వీడియో మీకు ఎలా ఉంటుందని చూపించాలనుకున్నాను అనమాట, అందువల్ల చేస్తున్నాను. సో అలానే ఇక్కడికి వస్తే ఇక్కడ చూస్తున్నా కదా, క్యాబేజీ, టమాటా, ఇంకా అలానే బంగాళదుంపలు, కొన్ని ఫ్రూట్స్ ఉన్నాయి. ఆల్మోస్ట్ అన్ని అయిపోయాయి అన్నమాట. దాంట్లో లోపల చూస్తే కర్డ్, పెరుగు, ఇంకా అలానే తనకు కావాల్సిన క్రీమ్, జ్యూస్ జ్యూస్ ఉన్నాయి కదా, నేను ఓపెన్ చేస్తున్నాను. జ్యూస్ ఉన్నాయి కదా, చూడండి ఎన్ని రకాలు ఉన్నాయో. ఇక్కడ చాలా తక్కువ ఉన్నాయి, కానీ కొన్ని కొన్ని షిప్స్ లో మాత్రం చాలా అంటే చాలా ఎక్కువ ఉంటాయి అన్నమాట. ఇవన్నీ యోగర్ట్లు చూస్తున్నాం కదా, ఇవి ఫ్రూట్ యోగర్ట్స్ ఇవి. సో అలానే ప్లెయిన్ యోగర్ట్స్ కూడా ఉంటాయి. ఇంకా అలానే ఇక్కడ చూస్తే మీరు ఫ్రూట్స్ ఇవన్నీ, మీకు వైబ్రేషన్ బాగా వస్తుంది, ఎక్కువ సౌండ్ ఎక్కువ వస్తుంది, మీకు అర్థమవుతుందో లేదు. సో అది అంత మించి అయితే ఈ వెజిటేబుల్ రూమ్లో ఇంకేం లేవు, మొత్తం అయిపోయాయి. సో ఇక ఫిష్ రూమ్లోకి వెళ్దాం, ఎలా ఉంటుందో చూపిస్తా. సో ఫిష్ రూమ్ చూస్తున్నా కదా, ఓపెన్ చేద్దాం. బాగా కోల్డ్గా ఉంటుంది, నేను ఏం వేసుకుని రాలే, అలా వస్తాను. ఇది పావు బజ్జీ చేస్తారు కదా బ్రెడ్స్, అలానే మన ఇది ఇది ఉండదండి, ఇది బాగా తిరుగుతుంది కదా, దీనివల్ల అయితే అంటే ఇంకా ఎక్కువసేపు ఉండలేం, పటాపట కానీ చేయాలి వీడియో అయితే. సో మన బర్గర్, ఇంకా అలానే ఐస్ క్రీమ్స్ చూస్తున్నా కదా, చాలా రకాల ఐస్ క్రీమ్స్ ఉన్నాయి. కోన్ ఐస్ క్రీమ్స్, ఇంకా అలానే డబ్బా, చాలా ఫ్లేవర్స్ ఉంటాయి ఐస్ క్రీమ్స్. అలానే రెడీమేడ్ కేక్స్ ఉంటాయి, చాలా మంది తయారు చేస్తారు కూడాను. ఇది ఏంటండి, ఇదేంటి, ఇవన్నీ చేపలే. ఇవన్నీ ఫిష్ రూమ్ అంటే చేపలు, ఇంకా రొయ్యలు, లేకుంటే పీతలు ఉంటాయి. చూస్తున్నా ఇవి రొయ్యలు ఇవన్నీ. ఇది చూడండి, ఇక్కడ తొక్కు ఉందన్నమాట, పైన తొక్కున్న రొయ్యలు, ఇవి తొక్కలేని రొయ్యలు. అలానే ఇక్కడ చూస్తుంటే ఏవో చేపలు కూడా ఉన్నాయి. ఇవి చిన్న కోనావులు అన్నమాట, చిన్నవి కోనావు చేపలు, కింగ్ ఫిష్ అంటారు కదా అది. ఇంకా బ్రెడ్స్, ఇంకా పిజ్జా పిజ్జా రొట్టి ఉంది కదా అది. ఇవి బ్రెడ్స్ ఉన్నాయి. ఆల్మోస్ట్ ఇది కూడా ఇంకా అయిపోవాల్సి వస్తుంది, మొత్తం అయిపోతున్నాయి. ఇంకా చాలా రకాలు ఉంటాయి ఇక్కడ చూసిన. ఇది కూడా ప్రాన్స్ మొత్తం బాక్స్ మొత్తం. అలానే ఇవన్నీ పాంప్లెట్స్ అన్నమాట, ఫ్రోజన్ పాంప్లెట్స్. ఎక్కువసేపు దీంట్లో అయితే ఉండలేము, కరెక్ట్ మాట్లాడలేము, బాగా చలిగా ఉంది. సో అది మొత్తానికి.
అంతే, ఫిష్ రూమ్ అయితే అయిపోయింది. చాలా యాక్చువల్లీ చాలా చేపలు ఉంటాయి కానీ అయిపోయాయి మొత్తం, ఏం చేయలేం. ఇప్పుడు మీట్ రూమ్కి వెళ్దాం. మీట్ రూమ్ అనగానే కొన్ని కొన్ని షిప్లు ఏంటంటే ఫిలిప్పీన్స్ కానీ ఉంటారు కదా మిక్స్డ్ క్రూ, అలాంటప్పుడు దాంట్లో పెద్ద పందులు ఉంటాయి కదా, పందిని పోర్క్ అంటారు. సో పెద్ద పంది మొత్తాన్ని ఉంటాయి ఉంటాయి అన్నమాట పందులు. వాటిని క్లీన్ చేసి మొత్తం ఇస్తారు మొత్తం ఫుల్గా. ఎందుకంటే వాళ్ళు బార్బిక్యూ పార్టీ ఎక్కువ చేసుకుంటారు కదా, వాళ్ళకి బాగా పనికి వస్తుంది అనమాట. వాళ్ళు తింటారు అలానే ఇలా తిప్పుతూ తిప్పుతూ. సో అది సో ఈ షిప్లో అయితే మనందరం ఇండియన్స్ కనుక ఇక్కడ ఏం లేదు, బీఫ్ కూడా లేదు. ఇప్పుడు త్వరలో ఉండేవాడు అనమాట ముందు, అతను బీఫ్ తింటాడు అనమాట, అతను టర్కీస్. సో అందువల్ల ఇప్పుడైతే ఏం లేవు, మనకు కావాల్సినవన్నీ మనం తింటాం కదా, చికెన్ మటన్. సో చూద్దాం, ఇది కూడా ఇంకా బాగా ఎక్కువ ఉంటుంది కోల్డ్గా కదా. వావ్, దీంట్లో ఫ్రోజన్ వెజిటేబుల్స్ కూడా ఉన్నాయి. ఏదైనా వేసుకొస్తే బాగుంది, కోల్డ్ తీరిపోతుంది. చూడండి, ఇది చిక్కుడుకాయలు ఫ్రోజన్వి కనిపిస్తున్నాయి కదా, ఇవి చిక్కుడుకాయలు. అలానే ఇవేవో ఫ్రూట్ ముక్కలు ఏవో ఉన్నాయి. ఇవన్నీ చికెన్ అన్నమాట. ఇవన్నీ చికెన్ మన ప్యాకెట్లో భలే ఉంటాయి, బాగా ప్యాక్ చేసేస్తారు చికెన్ అనేది. ఏది కూడా ఓపెన్ చేసే తెలియదు. ఇక్కడ మీకు చూపిస్తా. ఇది చికెన్ పీసులు ఉంటాయి కదా, లెగ్ పీస్, అలానే చికెన్ వింగ్స్ అనేసి, దీంట్లో చీజెస్, ఇంకా చీజ్లు అనేసి మొజరల్లా, ఇంకా చాలా రకాలు ఉంటాయి. ఇక్కడ చూస్తే ఫ్రోజన్ బీన్స్, అలానే ఇక్కడ కూడా ఫ్రోజన్ బెండకాయలు ఉన్నాయి కదా, బెండకాయలు కూడా ఫ్రోజన్ అన్నమాట. సో ఇవన్నీ ఎప్పుడంటే ఒకవేళ ఫ్రో ఫ్రెష్ వెజిటేబుల్ అయిపోతాయి కదా, అలాంటప్పుడు అయితే ఇవి యూజ్ చేస్తూ యూజ్ చేస్తారన్నమాట. బాగా కూల్గా ఉన్నాయి. సో అది కాసి ఇక్కడ చూస్తే ఇక్కడ కొన్ని పిండి పిండి అలానే కొన్ని రకాల ఉన్నాయన్నమాట. అవన్నీ చూపించలేను ఎందుకంటే ఇక్కడైతే రెండు ఫ్యాన్లు ఉన్నాయి, దోలు తీరిపోతుంది. సో నేను ఇప్పుడు ఇప్పుడైతే బయటకు వస్తాను, ఎందుకంటే బాగా కోల్డ్గా ఉంది, నేను వేసుకోలే, చూస్తున్నా కదా అలానే వస్తాను. ఎందుకంటే నాకు ఇంకా టైం లేదు, నాకు ఇంకా మూడు రోజులు ఉందన్నమాట. మూడు రోజులు కొన్ని వీడియోస్ అయితే నేను కవర్ చేయాలి. సో అందువల్ల తీయాల్సి వస్తుంది. మీకు ఏమైనా అర్థమవుతుందని అనుకుంటున్నాను, అర్థం కాకపోతే మాత్రం ప్లీజ్ అర్థం చేసుకోండి. సో అది అంతే అయిపోయాయి. ఇక్కడ చూస్తే ఉల్లిపాయలు ఉన్నాయి, ఉల్లిపాయలు మొత్తం బయటే పెడతారు. సో అది ఎప్పుడు కూడా క్లీన్గా నీట్గా ఉంచుకోవాలన్నమాట షిప్లో, ఎందుకంటే చాలామంది ఇన్స్పెక్షన్ చేస్తారు కదా. సో అందువల్ల పోర్టుకి వెళ్ళినా సరే చాలా నీట్గా క్లీన్గా ఉంచుకోవాలి. అది అంతే అయితే. అలానే ఇంకా కొన్ని ఇక్కడ పాలు అయితే పెట్టారు, మొత్తం పాలు ఇవన్నీ మిల్క్ అనమాట.